బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు. బురదా బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు. బురదా బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది. కంటి పాపల కావలితోని పంట రాసి నేలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. మట్టి సోపతిగాడ, జోడెడ్ల జతగాడ, మండుటెండల నీడ, అతి అప్పుల జాడ, పునాసవను కూడా యాసంగి చలికాడ, పసిడి మొగ్గలు వాడ, నింగికెదురు చూడ, నీ జీవితమంతా కలిమిలే ములకడలి, నీ జీవితమంతా కలిమిలే ములకడలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలనొదిలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలనొదిలి. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. ఆలి పిల్లలు తోడు కైకూలి పైవాడు, ఆశించు చీడ పీడ కల్తీ మందుల ఏడ, కునుకు మరిచిన వాడ సుఖమెరుగానోడ, పొలిమేర దాటనోడ పోతరేయి ఉండనోడ, నీ పాడి పంటలే నీ ధ్యాస నీ శ్వాస, నీ పాడి పంటలే నీ ధ్యాస నీ శ్వాస, రాత్రి పగలు చేసిన తప్పదాయే గోస, రాత్రి పగలు చేసిన తప్పదాయే గోస. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. కాలు పెట్టి కంపినోడు భూమి కెడబాపినాడు, చేతి పని గుంజుకుండు పస్తులతో చావమండు, పెసులు రియల్ ఎస్టేట్లంటూ కంచె వేసి కూచుండు, ఫ్యాక్టరీలు కడత ఉండు ఊళ్ళను కాల్చేస్తుండు. వ్యర్థాలు ఏరులు పారిన వ్యవసాయం వీడనోడా, వ్యర్థాలు ఏరులు పాడిన వ్యవసాయం వీడనోడా, ముప్పులను దాటుకుంటూ ముళ్ళు కర్రబట్టినోడా, ముప్పులను దాటుకుంటూ ముళ్ళు కర్రబట్టినోడా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా.